మోడల్స్ అనగానే బాబుగారి బొమ్మలా అందంగా చెక్కిన శిల్పంలా ఉంటారని అంతా అనుకుంటారు. అదంతా గతమని నిరూపిస్తున్నారు ఈ తరం యువతులు. ఆత్మవిశ్వాసమే పెట్టుబడిగా ర్యాంపు మీద హొయలు పోతూ క్యాట్ వాక్ చేస్తూ కలల్ని నిజం చేసుకుంటున్నారు. ఆ కోవకు చెందిన యువతే గుంటూరుకు చెందిన నీలిమ. ఇటీవల జరిగిన ఆల్ ఇండియా అందాల పోటీల్లో Mrs and plus size gorgeous India 2025 season 5లో టైటిల్తో ఔరా అనిపించింది.
జీవితంలో ఎలాంటి అవరోధాలు అడ్డువచ్చినా ఆత్మవిశ్వాసమనే ఆయుధంతో సమస్యల్ని ఎదుర్కోవచ్చని నిరూపించింది యువతి. కలలు కనడమే కాదు, వాటిని నిజం చేసుకోవడంలోనే ఉంటుంది అసలైన విజయం. అది అందరికీ సాధ్యం కాదు. అలాంటి విజయంతో అందరి మన్ననలు చూరగొంటుంది. చదివింది ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అయినా నచ్చిన రంగాన్ని విడవకుండా మోడలింగ్లో ఉత్తమ ప్రతిభ కనబరిచింది. రంగురంగుల పూల నడుమ నడుస్తున్న ఈ యువతి పేరు కొలిశెట్టి నీలిమ. స్వస్థలం గుంటూరు. ఈ నెల 13న హైదరాబాద్లో నిర్వహించిన ఆల్ ఇండియా అందాల పోటీల్లో Mrs and plus size gorgeous India 2025 season 5 title సొంతం చేసుకుని పలువురు ప్రశంసలు అందుకుంది. అధిక బరువు భారం కాక వరంగా మార్చుకుని ప్లస్ సైజ్ పోటీల్లో బరిలో నిలిచి కలల్ని సాకారం చేసుకుంది. పట్టుదలతో శ్రమిస్తే సాధ్యం కానిది ఏదీ లేదని బలంగా నమ్మింది నీలిమ. తొలి రెండు ప్రయత్నాల్లో ఓటమి పలకరించినా నిరాశ చెందలేదు. కళాశాల రోజుల్లోనే నలుగురు కంటే భిన్నంగా ఉండటం, ప్రత్యేకంగా కనిపించటమంటే అమితమైన ఆసక్తిగా ఉండేది. ఆ అభిరుచే నేడు మోడలింగ్ రంగంలో మక్కువ పెంచేలా చేసి ఆల్ ఇండియా విజేతగా నిలిపిందని వివరించింది.
రీసెంట్గా మాంటీ ప్రొడక్షన్స్ వాళ్ళది ఫ్యాషన్ షో లో పార్టిసిపేట్ చేశాను. విజయవాడలో ఆడిషన్స్లో 100 మంది పైదాకా పార్టిసిపేట్ చేశారు. నార్త్ నుంచి, సౌత్ నుంచి, అన్ని వైపుల నుంచి. ఫైనలిస్ట్లో ప్లస్ సైజ్ కేటగిరీకి నేను సెలెక్ట్ అయ్యాను. ఇట్లాంటి షోస్ కానీ ఇట్లాంటివి చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంది. సో అలా అదే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. వాటిల్లో మాకు టాలెంట్ రౌండ్ ఉంటుంది, ట్రెడిషనల్ రౌండ్ ఉంటుంది, వెస్ట్రన్ రౌండ్ ఉంటుంది, తర్వాత క్వశ్చన్ ఇయర్ కూడా ఉంటుంది, క్వశ్చన్ అండ్ ఆన్సర్ కూడా ఉంటాయి. ఫుల్ఫిల్గా సక్సెస్ చేసిన తర్వాతే మనకి విన్నర్ అనేది వస్తుంది. సో నేను ఇవన్నీ కంప్లీట్ చేసి సాధ్యమైనంత వరకు నేను కృషి చేసి చేశాను. దీంట్లో నాకు ప్లస్ సైజ్కి టైటిల్ విన్నర్గా అనౌన్స్ చేశారు. Mrs Gorgeous, Mister and Mrs and Miss plus size కాంపిటీషన్కి 2025 season 5కి నేను టైటిల్ విన్నర్ని. ఈ టైటిల్ విన్ అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
మోడలింగ్లో రాణిస్తూనే ఆధునిక వస్త్రధారణపై పట్టు సాధించింది యువతి. మార్కెట్లోకి వచ్చే డిజైన్లు, నయా మోడల్స్ ను అనుసరించడం ద్వారా ఫ్యాషన్ ట్రెండ్స్ పై అవగాహన పెంచుకుంది. అయితే కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల వివాహం చేసుకోవడంతో మోడల్గా నడవాలనే తన కలకు చిన్న విరామం వచ్చింది. ఇప్పుడు భర్త ప్రోత్సాహంతో తిరిగి మోడలింగ్లో సత్తా చాటానని చెబుతోంది నీలిమ.
నాకు మాంటీ ప్రొడక్షన్స్ వాళ్ళు కానీ, నాకు Atul Suresh is international fashion choreographer. ఆయన ట్రైనింగ్లో మేము చాలా గ్రూమింగ్ సెషన్లో కానీ చాలా బాగా ట్రైనింగ్ అయ్యాము. అసలు యాక్చువల్గా నా ఎడ్యుకేషన్ వచ్చేసి ఏరోస్పేస్ ఇంజనీరింగ్ అండి. నాది హాఫ్ డే కాలేజ్ ఉంటుంది. సో దాన్ని నాకు వేస్ట్ చేయదలుచుకోలేదు. అట్లానే ఈ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ నాకు కల్పనా చావ్లా ఇన్స్పిరేషన్ అనమాట. సో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చేస్తూ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని, సేమ్ టైం ఎయిర్ హోస్టెస్ training అనేది నాకు ఒక చిన్న డ్రీమ్, అది కూడా. సో అది కూడా చేద్దామని చెప్పేసి ఫ్రాంక్ఫిన్ ఇన్స్టిట్యూట్ లో ఎయిర్ హోస్టెస్ ట్రైనింగ్ కూడా చేశాను. 4 మంత్స్ ట్రైనింగ్ కూడా అయ్యాను. సేమ్ టైం ఈ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ కూడా చేసుకుంటూ అలా రన్ అవుతుంది నా లైఫ్. రన్ అవుతున్నప్పుడు సడన్ గా కొంచెం ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల సడన్ గా మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది.
అందమంటే అందరూ అనుకునే బాహ్య సౌందర్యమే కాదని అంతః సౌందర్యం, ఆత్మవిశ్వాసమే అసలైన అందమంటుంది నీలిమ. ఎన్ని అవరోధాలు ఎదురైనా పట్టు విడవకుండా మోడలింగ్లో అన్నీ నేర్చుకుంది. కుటుంబ బాధ్యతలు చూస్తూనే మోడలింగ్లో తనకంటూ ప్రత్యేకత చాటుకుంది. ఎక్కడ పోటీలు జరిగినా విన్నర్ కావాల్సిందే అన్నట్లుగా ఎదిగింది.
ఈ రంగంలో కూడా సాధించవచ్చని నేను అనుకున్నాను. అలానే మా ఇంట్లో కూడా కన్విన్స్ చేసుకొని వాళ్ళకి నచ్చ చెప్పుకొని సేమ్ టైం కిడ్స్ని పిల్లలకి స్కూల్కి పంపించడం, ఇంట్లో అన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూనే నేను ఇది కూడా మీన్ వైల్ టైంలో నేను ఇది కూడా చేసుకున్నాను. ఈ యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఎడ్యుకేషన్ పరంగా నాకు అటు యూస్ కాకపోయినా ఓకే ఈ ఫీల్డ్లో వెళ్ళి నా టాలెంట్ నిరూపించుకుందాం అనుకున్నా. నాకు కన్నడ, ఇంగ్లీష్, హిందీ ఈ మూడు లాంగ్వేజెస్ ఫ్లెక్సిబుల్గానే మాట్లాడతాను. So why can't I try అని చెప్పేసి I just tried myself. నా హస్బెండ్ సపోర్ట్, ఫ్రెండ్స్ సహకారము, సో అలా నేను రాణించగలిగాను. సన్నగా ఉన్నాము లావుగున్నా అనేది ఆ డిఫరెన్షియేషన్ కాదు. మనం చెయ్యాలి అనుకోని ఒక్కటి గనక సంకల్పం చేసుకొని ముందుకెళ్ళిపోతే నాకు తెలిసి వరల్డ్ అందరూ సహకరిస్తారండి.
గృహిణిగా, భార్యగా, తల్లిగా కుటుంబ బాధ్యతల్ని సమర్థంగా నిర్వహిస్తూనే మోడలింగ్లో విజయం సాధించడం పట్ల నీలిమ స్నేహితులు సంతోషం వ్యక్తం చేశారు. గత పోటీల్లో చేసిన పొరపాట్లు సరిచేసుకుంటూ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వందలాది మంది మోడళ్లతో పోటీపడి సీజన్ 5లో విజేతగా నిలవడం గర్వంగా ఉందంటున్నారు.
ఒకసారి ఫెయిల్యూర్ అయింది, రెండోసారి ఓకే అనిపించుకుంది, but third time title winner అయి వచ్చింది మన దగ్గరికి. హైదరాబాద్లో విన్నర్గా గెలిచింది. ప్లస్ సైజ్ విన్నర్గా. అది చాలా హ్యాపీగా ఉంది నాకు. అండ్ మనలాంటి లేడీస్ కూడా ఇంకా తనని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నా. ఆంధ్ర తెలంగాణనే కాకుండా ఇంకా నేషనల్ లెవెల్ ఇంకా అట్లా కూడా వెళ్ళాలని చెప్పని ఆల్ the best చెప్తున్నాను.
నీలిమాకి బేసికల్గా ఫ్యాషన్, ఈ స్టైల్ ఇండస్ట్రీ మీద చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. మొదటి నుంచి తను యూనిక్గా ఇవన్నీ చేస్తూ ఉంటుంది. లాస్ట్ 1-2 ఇయర్స్లో ఇలాంటి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసింది. బట్ ఓవరాల్ అక్కడ దాకా వెళ్ళి వెనక్కి రావడం అట్లాంటివి జరిగినాయి. బట్ ఈ థర్డ్ టైం హైదరాబాద్ దాకా వెళ్ళి మిస్సెస్ ఇండియా ప్లస్ సైజ్ కాంపిటీషన్లో విన్ అవడం అనేది చాలా మంచి విషయము. మేము ఫ్రెండ్స్గా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఏ ఇండస్ట్రీ అయినా మనం హార్డ్ వర్క్ చేసి దాని గురించి తెలుసుకొని కంటెంట్ అంతా రాసుకొని చేసుకుంటే డెఫినెట్గా విన్ అవుతాము. దానికి తను ఇవాళ బెస్ట్ ఎగ్జాంపుల్ అయింది. We are very grateful to that.
భవిష్యత్తులో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో టైటిల్ సాధించడమే లక్ష్యమంటోంది ఈ ప్లస్ సైజ్ గార్జియస్.
మనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరు కలలు కంటూ ఉంటారు. అయితే మన బలహీనతను గుర్తించి వాటిని బలంగా మార్చుకున్నప్పుడే విజేతలుగా నిలుస్తారు. అలాంటి విజేత గుంటూరు చెందిన నీలిమ. తనకు నచ్చిన మోడల్ రంగంలో రాణిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆ అవమానాలను ఎదుర్కొన్న ఆమె అందం అనేది ఆత్మవిశ్వాసంతో చూపించవచ్చని నిరూపిస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.